జై శ్రీరామ్. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక వీడియోతో నేను ముందుకు వచ్చాను. ముందు పరిచయం ఏంటంటే, మా యొక్క యూట్యూబ్ ఛానల్ని స్థిరంగా ఉండేటట్లు దయించి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్థికంగా ఎవరైనా సహాయం చేయాలనుకుంటే descriptionలోని లింక్ ఉంది, యూపీఐ ఐడి ఉంది, ఫోన్ నెంబర్ ఉంది. తప్పకుండా మీ యొక్క ఆర్థిక సహాయము నేరుగా మాకు పంపించండి. మీ పేరు, పంపుతున్న ప్రాంతము మాకు messageలో తెలియచేయండి. వాట్సాప్ నెంబర్ కూడా ఉంది, వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తుంది. కాల్ చేయకండి, వాట్సాప్ నేను కాల్ ఎత్తడానికి ఉండను కనుక వాట్సాప్ చేయండి. తప్పకుండా వాట్సాప్ నాకు చేరుతూ ఉంది, నేను చూసుకుంటాను. వాట్సాప్లోని మీ యొక్క ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి. అంతేకాకుండా ఎక్స్ క్రిస్టియన్స్ ఎవరన్నా ఉంటే, అంటే క్రైస్తవ్యం వల్ల మోసపోయినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా మీ సాక్ష్యాన్ని వీడియో రూపంలో తీసి నా వాట్సాప్కి పంపిస్తే మా ఛానల్లో ఫ్రీగా మేము పబ్లిసిటీ చేస్తాం. అంతేకాకుండా హిందువులు కూడా మన యొక్క గుళ్ళు, గోపురాలు మరుగున పడిపోయినటువంటి విషయాలు, ఇంకా వాటి యొక్క కొరతలు ఏమన్నా ఉంటే మీరు కూడా ఆ దేవాలయం, అక్కడ ఉన్న పరిస్థితులు, ఆ యొక్క ప్రాంతము చక్కగా వీడియో తీసి చక్కగా వివరించండి. వివరించి వీడియో తీసి నాకు పంపిస్తే మా యొక్క ఛానల్ పబ్లిసిటీ చేస్తాను. పబ్లిసిటీ మీరు వీడియో తీసే ముందు మ్యూజిక్ కానీ, సౌండ్ కానీ, టీవీ సౌండ్ కానీ, బయట వాయిస్ కానీ వినపడకుండా చూసుకోండి. స్పీకర్ ఉపయోగించుకోండి. మీ సెల్ ఫోన్కి స్పీకర్ కనెక్ట్ చేసుకొని వీడియో చేయండి. మీరు వీడియో ప్రారంభించే ముందు మా యొక్క ఛానల్ గురించి నాలుగు ముక్కలు చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి ఛానల్ అని చెప్పండి. తర్వాత వీడియో తీసి మాకు మీ యొక్క వాట్సాప్ ద్వారా మా వాట్సాప్కి పంపిస్తే మేము ఫ్రీగా పబ్లిష్ చేస్తాం. ఎవరైనా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా మీరు వీడియో రూపంలో మాకు తెలియజేస్తే పబ్లిష్ చేస్తాం. జై శ్రీరామ్. కనుక eX Christian voice కదా, హిందూ సనాతన ధర్మం యొక్క వాయిస్ గురించి వీడియోలు కూడా చేశాను. కాబట్టి వీడియో తీసి మా ఛానల్కి పంపించండి. అంతేకాకుండా నేను ఎక్స్ క్రిస్టియన్గా ఎలా మారాను అంటే, క్రైస్తవ్యం విడిచిపెట్టేసి మళ్ళీ తిరిగి మన యొక్క సనాతన ధర్మంలోకి ఎలా వచ్చాను, ఎలా ఉన్నాను అన్నది నేను సాక్ష్యం, అంటే నా యొక్క testimony చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. వచ్చే వీడియోలోని నా యొక్క పూర్తి వివరణ testimony ఉంటుంది. ఆలకించండి. శ్రద్ధ ఉన్నటువంటి వాళ్ళు ఆలకించండి.
గతం నుంచి, గతం అంటే మన సనాతన ధర్మంలో ఉన్నప్పుడు మా పూర్వీకులు, మా కుటుంబ సభ్యులు, అందులో నేను, తర్వాత వలస ప్రయాణము, ఆ తర్వాత మా యొక్క పనులు, తర్వాత మా యొక్క కుటుంబం చిన్న భిన్నం, క్రైస్తవ్యం స్వీకరించడం, పతనం అయిపోవడం, అందులోంచి బయటకు రావడం, ఇదంతా కూడా నా యొక్క సాక్ష్యాన్ని అంతటిని కూడా పార్ట్ పార్ట్ల కింద వీడియోలు తీసి క్లుప్తంగా నా సాక్ష్యాన్ని క్లుప్తంగా నేను వీడియో రూపంలో తీసి భాగాలుగా నా ఛానల్లోని అప్లోడ్ చేస్తాను. రెగ్యులర్గా రోజు ఇడిచి రోజు వీడియో వస్తుంది. తప్పకుండా చక్కగా వినండి. చక్కగా మన యొక్క హైందవంలోని చైతన్యం వస్తుంది. క్రైస్తవంలో మోసపోయినటువంటి వాళ్ళు కూడా వారి యొక్క అజ్ఞానం నుండి బయటకు రావడం జరుగుతుంది. జై శ్రీరామ్. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి, ఆర్థికంగా సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. కనుక తప్పకుండా మా వాట్సాప్కి మీ సమస్యల్ని తెలియజేయండి. వీడియో రూపంలో తెలియజేస్తే పబ్లిసిటీ చేస్తాను. అంతేకాకుండా ఏమన్నా చెప్పాలనుకుంటే వాట్సాప్ ద్వారా చెప్పండి. చాలా రోజులుగా నా సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను కనుక వచ్చే నెక్స్ట్ వీడియోలోని నాకు సాక్ష్యం వస్తుంది. రెగ్యులర్గా నా సాక్ష్యాలు వస్తాయి. వీడియోలు తప్పకుండా చూడండి, ఆసక్తికరంగా ఉంటాయి, బాగుంటాయి వీడియోలు. జై శ్రీరామ్. Thank you. మరొక వీడియోలో కలుద్దాం.